నిమజ్జనానికి నోచుకుంటూ ఉన్నాడు. పరిపాలన మరియు ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మేయర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు వీరందరూ కూడా ఆ వరసిద్ధి వినాయక స్వామిని ఆ యొక్క భక్త బృందం పేరులో.
ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ఇటు మహబూబ్ నగరం, అటు వనపర్తి, ఇటు అనంతపురం, ఈ జిల్లాల నుంచి కూడా అనేక మార్పులు ఉన్నాయి. అటువైపు ఇక్కడ ప్రధానమైన గేటు పక్కనే మరొక ఘాట్ ఉంది. అటు ఆపోజిట్ లో కాలనీ ఘాట్ ఏర్పాటు చేయబడింది. చేతుల మీద తీసుకెళ్లే చిన్న చిన్న విగ్రహాలు కూడా అవకాశాలు అక్కడ ఇదే విధంగా స్క్రీన్ ఏర్పాటు చేస్తున్నారు. మన అయ్యప్ప స్వామి గుడి దగ్గర కూడా విగ్రహము ఇప్పుడే పెద్ద తెప్ప మీదుగా నిమజ్జనానికి నోచుకుంటూ ఉంది. ఈ మున్సిపల్ ప్రజలందరూ కూడా అనేక భక్తి ప్రపత్తులతో ఈ తొమ్మిది రోజులు కూడా పూజలు అనర్చి ఈ కార్యక్రమానికి తీసుకొని అందరూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. అనగా చేయటానికి ఇదొక అవకాశంగా ఈ తొమ్మిది రోజులు అనుకుంటూ దానికి తగ్గటువంటి ఏర్పాట్లు చేసుకొని తొమ్మిది రోజులు కూడా అనేక కార్యక్రమాలను నిర్వర్తిస్తూ భక్తి ప్రపత్తులతో చాటుకుంటూ ఆ కాలనీ వాసులందరినీ కూడా అంటే కొత్త కొత్త విషయాలను కూడా తెలుపుకుంటూ ఆ తెలుపుతూ దాని ద్వారా హిందూ ధర్మాన్ని ఇంకా ఇంకా బలిష్టం చేసుకోవటం కోసము దయచేసి తెప్ప తెప్ప మీద చాలా మంది అనవసరమైన వాళ్ళు ఉన్నారు.
హలో హలో సుబ్రహ్మణ్యమన్నా.
పెద్ద తెప్ప మీద కార్యకర్తలు తప్ప ఎవరు ఉండకూడదండి. ఆ స్విమ్మర్స్, ఆ వాలంటీర్స్ లాగా ఉన్నారు, వాళ్ళు మాత్రమే ఉండాలి. ఫోటోలు తీసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అసలు కార్యకర్తల కన్నా. దయచేసి దయచేసి అనవసరమైన వ్యక్తులు ఎవరు కూడా పెద్ద తెప్ప మీద ఉండవద్దని మనవి చేసుకుంటున్నాం. అనవసరమైన వ్యక్తులు ఎవరు ఉండొద్దు. పోలీసు మిత్రులు కూడా చెప్పడము.
కనుక వారు ప్రార్థన చేసుకున్నారు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని ఈ భూమి కంటే ఉన్నతమైనది గొప్పదైనది అయినటువంటిది నా తల్లి. ఆకాశం చైనా వస్తు ఉత్పత్తులు మనం కొనుగోలు చేసినట్లయితే అవుతాం. కనుక ఏ విధంగా ఉంటుందో మన దేశానికి వచ్చాడు. ఎలుక గుర్రము నెక్కి నేరేడు గువనా కొలువెత్తి నిలిచిన తల్లి.
ఎస్పీ గారి కరకమలముల చేత ఆ వినాయక స్వామి నిమజ్జనం జరిగింది. అందరినీ ఆశీర్వదిస్తూ తల్లి గంగమ్మ ఒడిలోకి మెల్లమెల్లగా చల్లచల్లగా వారు జారుకుంటున్నారు. అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క చిత్రపటాన్ని ప్రదర్శిస్తున్నారు భుజాలకెత్తుకొని. కాశీజీకి కహా జాతి మధురా మసీద్ హోతి, అగర్ శివాజీ న హోతా తో సున్నతి హోతి సమితి అని వారు చాటిస్తూ తీసుకొని వస్తున్నారు. ఎస్పీ గారు బిందు మాధవ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంతో సంతోషం. అలా కార్యక్రమాల్లో బహుమతిగా వచ్చినటువంటి అలా బర్త్డే చేయాలి అని ఈ
తెలుసుకున్నప్పుడు మాత్రమే మానవాళి యొక్క మనుగడ బాగు.
గణపతి నవరాత్ర మహోత్సవాలను జరుపుకుంటూ త్వర త్వరగా వినాయక ఘాట్కు తీసుకొని వచ్చి నిమజ్జన మహోత్సవంలో పాల్గొనే విధంగా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వారి వెంట ఉన్నటువంటి పోలీసు సిబ్బంది దయచేసి సహకరించి వారిని ఉత్సాహపరిచి త్వర త్వరగా విగ్రహాలు కదిలేటట్టుగా చేసి వారు చక్కనైనటువంటి మొక్కలను మరియు దుశ్శాలువతో వారికి సత్కరిస్తూ ఉన్నారు. మరియు చిన్న పతకం బహుకరిస్తున్నారు జ్ఞాపిక. తదుపరి ధరణి గారు, రమాదేవి గారు వీరు ఉత్సాహంగా అక్కడ ఆటల పోటీలు, వ్యాసరచన, వక్తృత్వ పోటీలు ఇవన్నీ నిర్వహించడానికి సహకరించి ఉన్నారు. వారికి సమితి పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామమ్మా. కరతాళ ధ్వనులతో వారిని అభినందించండి. తదుపరి సిరాక్ స్కూల్ రమాదేవి గారు,
నగర అధ్యక్షులు మోక్షేశ్వర సార్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. కర్నూలు నగర ఉత్సవ సమితి అధ్యక్షులు డాక్టర్ మోక్షేశ్వరరావు గారు మోక్షేశ్వరుడు గారు.
డాక్టర్ మోక్షేశ్వరుడు గారు వేదికపైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. కర్నూలు నగరంలోని వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులను సమీకరించి ఉత్సాహంగా ఆరవ తరగతి విద్యార్థులకు హిందూ జీవన విధానము మరియు పండుగలలో పర్యావరణ పరిరక్షణపై చక్కగా వ్యాసరచన పోటీ నిర్వహించున్నారు. అందులో సిరాక్ స్కూల్ అధ్యాపకులు ఉమామహేశ్వరి గారు, ఉమామహేశ్వరి గారిని డాక్టర్ మోక్షేశ్వరుడు గారు సత్కరించవలసిందిగా మనవి. తర్వాత భాగ్యలక్ష్మి గారు, భాగ్యలక్ష్మి గారు, తర్వాత కనకదుర్గ మేడం గారు రెడీ ఉండాలి. విశాలక్షమ్మ మేడం గారు సత్కరిస్తున్నారు వారిని అభినందిస్తూ చక్కగా నిర్వహించినందుకు. అదే విధంగానే ప్రతి కార్యక్రమంలో కూడా హిందూ సమాజ అభివృద్ధికి ప్రతి కార్యక్రమంలో కూడా మీరు ఉత్సాహంగా పాల్గొనండమ్మా. తర్వాత కనకదుర్గ గారు, తర్వాత చిన్న సుంకన్న గారు, ఈ రెండు స్కూళ్ళేనా మా స్కూల్ కూడా చక్కగా పాల్గొన్నది. చక్కగా ఉత్సాహంగా పాల్గొన్నటువంటి రవీంద్ర స్కూల్ వారు, రవీంద్ర స్కూల్ టీచర్లు హేమలత గారు, హేమలత గారికి సత్కరిస్తున్నారు.
సార్ ఇక్కడ సార్.
తర్వాత మహేష్ గారు,
ఏ రామేశ్వరప్ప అవార్డు
మధు గారు, బాలకృష్ణ గారు, ఈ నలుగురు కూడా త్వర త్వరగా వేదికపై సత్కారం తీసుకోవాల్సిందిగా మనవి.
ఇక్కడ.
తర్వాత కేశవరెడ్డి స్కూల్ కృష్ణానగర్,
ఓకే డన్, సపరేట్ ఇస్తా, సపరేట్.
సార్
కేశవరెడ్డి స్కూల్ కృష్ణానగర్ వారు రామ రామేశ్వరప్ప రామలింగేశ్వర్,
అన్నా కొంచెం వెనక్కి
మా దోస్తు గారు పోతున్నాడు.
సార్, రైట్ అండి.
రామేశ్వరప్ప రామలింగేశ్వర్ గారు.
చేతులు పోతున్నాయి, ఎత్తి దిగ. రైట్, పట్టుకో మరి, పట్టుకో మరి, ఒక నిమిషం పట్టుకో మరి.
ఒక కూర్చోనా దాని మీద, రెండు దాని మీద.
అవునా, ఒక నిమిషం ఆగనా, ఒక నిమిషం.
తర్వాత కేశవ్ మెమోరియల్ స్కూల్ అధ్యాపకులు, కేశవ్ మెమోరియల్ స్కూల్ అధ్యాపకులు సిద్ధంగా ఉండవలసిందిగా అరుణ గారు,
అన్నా దింపనా అన్నా, అన్నా ప్రసాదనా, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ స్కూల్ దోస్త్ అదే. తొందర తొందర అదే. రామేశ్వరప్ప
అన్నా అన్నా హలో బాస్ సురేందర్ అన్నా కొంచెం వెనక్కి వెనక్కండి.
కృష్ణవేణి గారు,
మా పైసా స్కూల్ బీ క్యాంప్లో
ఆ స్కూలే,
అక్కడ ఉన్నటువంటి ప్రజా
ఆ స్కూల్ అంటే
ఇప్పుడు లెక్చరర్ లెక్చరర్ ఇప్పుడు అడుగుదాం.
ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వీళ్ళని ఉత్సాహపరిచి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి.
నా యాడన్నా నువ్వు మనిషివి, దొప్పు కింద పడన్నా, దొప్పుకొని పోతావు మనిషివి.
అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా అవకాశం ఇవ్వాల్సిందిగా కేంద్ర సమితి నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
చదువు నేను మాదిరి దొప్పుతారు
కృష్ణవేణి గారు, అన్నపూర్ణ.
సార్.
భాషాభాయ్
పవిత్రమైనది, పుణ్యతమమైనది. మరియు
సైడ్ రమ్మా, సైడ్ రమ్మా.
అయితే గణనాథుడు నెమ్మదిగా అడుగులు వేస్తూ వస్తున్నట్టుగా భావిస్తున్నా. వేగంగా రావాలి, వీలైనంత త్వరగా గబగబా రావాలి. మండప నిర్వాహకులు మండప నిర్వాహకులు త్వరగా తమ తమ యొక్క నిమజ్జనం చేయడానికి తీసుకురా. పోలీసు వారి యొక్క సూచనలు పాటిస్తూ జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ప్రజలు, భక్తాదులు, ముఖ్యంగా మహిళలు, ఇక్కడ ట్రైన్ దగ్గర ఉండేటువంటి వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళాలంటే ఎక్కువగా భయపడతా కూర్చున్నారు. అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసు వారు కూడా.